Welcome to iDream Media. So sugar, diabetes, sugar వ్యాధి ఇంట్లో ఇద్దరుంటే ఒకరికి ఖచ్చితంగా ఉంటూ ఉంది. సో దీన్ని తగ్గించుకోవడానికి రకరకాల మందులు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కంట్రోల్లో మాత్రమే ఉంటుంది కానీ పూర్తి స్థాయిలో తగ్గదు. అయితే దీనికి హోమ్ రెమెడీస్ చాలానే ఉన్నాయి తగ్గించుకోవడానికి. సో యోగా diet కూడా ఉంది. దీనికి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే
మేడం. చూస్తే ఇద్దరు ఉంటే ఒకరికి షుగర్ ఉంటుంది ఇంట్లో. షుగర్ లేని, షుగర్ పేషెంట్ లేని ఇల్లు అంటే లేదు అసలు, అంతలా పెరిగిపోయింది. అయితే ఈ షుగర్ వ్యాధిని తగ్గించుకోవడానికి, కంట్రోల్లో మాత్రమే ఉంచుకోవడానికి ట్యాబ్లెట్స్ ఉన్నాయి. సో ఏదైనా డైట్లు పాటించినా కంట్రోల్లో ఉంటుంది కానీ పూర్తి స్థాయిలో తగ్గిపోయింది, రివర్స్ అయింది అనేది ఎక్కడా లేదు. ఎక్కడో అరాకొర, అది కూడా ప్రీ డయాబెటిక్ కండిషన్. ఏం చెప్తారు, షుగర్ని ఎట్లా తగ్గించుకోవచ్చు, ఏ ఆహారాలు తీసుకుంటే దీన్ని పూర్తి స్థాయిలో రివర్స్ చేసుకోవచ్చు?
చాలా మందికి తెలిసిన విషయం ఏంటంటే, షుగర్ మనకి ఉంటే బ్లడ్ షుగర్ చూసుకుంటాం, యూరిన్ చెక్ చేస్తారు, త్రీ మంత్స్ ఓవరాల్గా హెచ్బిఏవన్సీ చూస్తారు, ఉంటే షుగర్ ఉంది అనేది మెడిసిన్ వేస్తాం, ఇన్సులిన్ తీసుకుంటారు. కానీ షుగర్, ఎక్సెస్ షుగర్ పెద్దవాళ్ళు ఎక్సెస్ షుగర్ బ్రెయిన్లో ఉందనుకోండి, ఏమవుతుందంటే మనకి అల్జైమర్స్ వస్తాయి, డైమెన్షియా అని అంటాం. అదే ఎక్సెస్ షుగర్ కళ్ళల్లో ఉందనుకోండి, దానికి ఐ ప్రాబ్లమ్స్ వస్తాయి, మయోపియా ఇలాంటివన్నీ వస్తాయి. తర్వాత గ్లూకోమా అంటాం కదా, అది. ఎక్సెస్ షుగర్ మన బ్లడ్లోనే ఉందనుకోండి, అంటే మన సిస్టంలోనే ఎక్సెస్ షుగర్ ఉందనుకోండి, వచ్చేది ఏంటి అంటే క్యాన్సర్ వస్తుంది. అలాగే మన చిన్నపిల్లల్లో షుగర్ ఉంది, ఎక్కువ షుగర్ ఉందనుకోండి, వాళ్ళకి ఏడిహెచ్డి అని అంటాం. ఇప్పుడు ఏడిహెచ్డి బాగా ఎక్కువ ఎక్కువగా ఉంది. ఎక్సెస్ షుగర్ ఎక్కువ ఉందనుకోండి, టీత్లో క్యావిటీస్ వస్తాయి. సో షుగర్ మనకు అనేది ఓన్లీ Diabetes గురించి అందరూ మాట్లాడుతున్నారు. షుగర్ ఉంది, ఇన్సులిన్ తీసుకుంటున్నారు, లేకపోతే రకరకాల ఆయుర్వేద మెడిసిన్స్, ఎక్సర్సైజ్, యోగా ఇవి అన్నీ చేసి షుగర్ని వాళ్ళ కంట్రోల్ చేసే పరిస్థితి వచ్చేసింది. ఆల్మోస్ట్ చాలామంది ఇవాళ ట్యాబ్లెట్స్ కానీ ఇన్సులిన్ కానీ తగ్గించుకుని lifestyle మార్చుకుని బాగానే ఉంటున్నారు. కానీ ఇంకా షుగర్ ఓన్లీ అదొకటే చెక్ చేసుకుంటున్నారు. కానీ ఇవాళ ఇంకోటి పక్కన క్యాన్సర్ ఉంది. ఈ సిస్టంలో షుగర్ ఎక్కువైపోతే క్యాన్సర్ వస్తుంది. మన సిస్టంలో, మన బ్రెయిన్లో బాగా ఎక్కువైపోయి ఏంటంటే నిద్ర ఉండదు, ఇన్సోమేనియా వస్తుంది. షుగర్ ఎంత డేంజర్ అంటే పాయిజనే. పాయిజన్ రోజు మనం తీసుకుంటున్నాం, ఆ వైట్ పాలిష్డ్ షుగర్. అసలు షుగర్ లేకుండా, షుగర్ అంటే మళ్ళీ షుగర్ అంటే ఈ పంచదారే కాదు, బెల్లము, తేనె. ఇప్పుడు తేనె వేస్తే అయితే తేనె వేసుకోమంటారా అని అడుగుతారు. తేనె ఆల్సో స్వీట్, తీగనే ఉంది కదా అది. ఇప్పుడు అసలు మంచి తేనె ఎక్కడుంది?
బీస్ నుంచి పట్టిన పట్లే తీసుకుంటున్నారు, కరెక్టే. ఆ తేనెటీగల పట్లు కూడా ఎక్కడి నుంచి తెచ్చి పెడుతున్నాయి?
హ్మ్.
ఈ మందులేసిన చేలు, మందులేసిన పంటలు అక్కడి నుంచే కదండి తెచ్చి ఆ తేనెటీగలు పెట్టేయి. అందులో కూడా ఏముంది? షుగరే ఉంది. తేనె కలుపుకుండా అన్నిటిలో తేనె రోజు. కొంతమంది అయితే ఎట్లా అడ్వైస్ చేస్తున్నారంటే per day two hundred and fifty grams తేనె ఇచ్చే తేనె ఇచ్చేస్తున్నారు.
అమ్మో!
తేనె నిమ్మరసం, తేనె నిమ్మరసం అంటే పర్ డే నువ్వు two hundred and fifty grams తేనె తినొచ్చు. అది ఎంత చెడు చేస్తుందంటే సిస్టంలో మీకు Diabetes, మీరు వెయిట్ తగ్గుతారేమో, బరువు తగ్గడానికి రకరకాల డైట్లో ఈ తేనె ఎక్కువ వాడతారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
మీరు బరువు తగ్గుతారేమో కరెక్టే, ఉప్పు మానేసేసి తేనె ఇది ఇవన్నీ food మానేసి తేనె తీసుకోవడం వల్ల, కానీ బాడీలో షుగర్ పెరిగిపోతుంది. బాడీలో షుగర్ పెరిగిపోతే క్యాన్సర్కి వెళ్ళిపోతుంది అది.
హ్మ్.
అలాగే షుగర్ ఎక్కడుంది అనేది చూసుకోవాలి. మనకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు you stop sugar.
హ్మ్.
నేను అదే చెప్తా, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ముందు షుగర్ ఆపేసేయండి. షుగర్ అంటే ఏంటి? పంచదార, బెల్లము, తేనె. తాటి బెల్లంలో కూడా షుగర్ ఉంటుంది, తక్కువ మోతాదులో వాడుతాం.
హ్మ్.
ఇప్పుడు బెల్లమే ఉంది, బెల్లం మంచిది అనడానికి ఎలా చెప్తాం? బెల్లం వండేటప్పుడు వాళ్ళు ఏమేం కలుపుతున్నారు, అది తెల్లగా ఉండడానికి, గట్టిగా ఉండడానికి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అమ్మాలి అని అంటే అది ఆ క్వాలిటీ లేకపోతే ఎవడు కొనుక్కోరు.
హ్మ్. హ్మ్.
అసలు మంచి బెల్లం, ఏమీ కలపని బెల్లం ఎలా అయిపోతుంది అంటే ఈ వర్షాకాలం ముద్దలాగా ఇలా పాకల్లాగా అయిపోతుంది. ఈ వేసవికాలంలోనే అది మనం ఎండలో పెట్టుకుంటే కొంచెం పొడి పొడిగా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
అది ఏమీ కలపని బెల్లం, అది న్యాచురల్గా వచ్చింది. అది కూడా స్వీటే కదా. సరే, ఈ స్వీట్ మానేస్తే ఒక్కసారి షుగర్ షుగర్ లే అంటే తీపి లేని జీవితం ఒకసారి ఊహించుకోండి.
హ్మ్. హ్మ్.
మన మన life లో అసలు తీపి అనేది తీసేసామనుకోండి, చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. దానికి ఏం మందులు అవసరం లేదు. ఓన్లీ డయాబెటీసే కాదు, క్యాన్సర్ కూడా తగ్గుతుంది, గ్లూకోమా కూడా తగ్గుతుంది, అందరూ నిద్రపోతారు, అల్జీమర్స్ ఎలాంటివి ఉండవు, ఏడిహెచ్డి ఉండదు పిల్లలకి, పళ్ళల్లో క్యావిటీస్ ఉండవు, డెంటల్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. ఇంకా చాలా ఉన్నాయి, లిస్ట్ చెప్తే చాలా ఉన్నాయి. అసలు మన లివర్కి తీపి అనేది ఇష్టం లేదు, దానికి అస్సలు ఇష్టం లేదు. తీపి ఎవరికి ఇష్టం అంటే మన నాలుకకి ఇష్టం.
హ్మ్.
అదేమో తిన్ తినమని తీపే తింటాం.
అవును.
ఏదైనా చెప్పి అబ్బా చేదుగా ఉంటుంది తినము అంటారు. కానీ ఆ తీపి లేనిది, చేదని కాదు, తీపి లేనివే మనకి లివర్కి చాలా చాలా మంచిది. సో అందుకని నేను ఏమంటా అంటే స్వీట్ ఆపండి. అసలు ఎంత స్వీట్ తింటున్నామో ఇవాళ మీరు ఒక్కసారి చూడండి. ఏ రోడ్లోకి వెళ్ళినా ఖచ్చితంగా ఒక స్వీట్ షాప్ ఉంటుంది.
హ్మ్.
అది ఒక జ్యువెలరీ షాపా లేకపోతే అంటే మనకు జ్యువెలరీ షాప్ చాలా షోగా ఉంటాయి, అలాగే బట్టల షాపులు చాలా షోగా ఉంటాయి.
హుహు.
ఇవాళ స్వీట్ షాప్స్ ఏ రేంజ్లో ఉన్నాయో చూడండి.
హ్మ్.
ఇంకా ఇక్కడ కాదు, మీరు టౌన్స్లోకి వెళ్తే అసలు ఒక సూపర్ మార్కెట్స్ లాగా ఉంటాయి స్వీట్స్.
హ్మ్.
అంత స్వీట్స్ అన్ని షాపులు ఫుల్ అవుతున్నాయి, అన్ని షాపుల్లో స్వీట్స్ సేల్ అవుతున్నాయి అంటే అసలు ఎంత స్వీట్ తింటున్నారు అందరూ, ఎంత స్వీట్ అది.
హ్మ్. అవును.
ఒక లడ్డూలో ఎంత స్వీట్ ఉంటుంది తిన్నాం, కానీ ఇప్పుడు చాలా ఎక్కువ స్వీట్ వేస్తున్నారు. అసలు లడ్డు అనేది తినాలంటేనే అందులో షుగరే. ఏ స్వీట్ తినండి షుగర్ నోట్లో వేసుకున్నట్టే ఉంటుంది.
హ్మ్.
ఇంతకుముందు బాదుషా అంటే బాదుషాలా ఉండేది, కాజా అంటే కాజాలా ఉండేది, లడ్డు అంటే లడ్డులా ఉండేది. ఇప్పుడు మీకు అది లేదు, ఏదన్నా తీపే, అంత పంచదారే ఉంటుంది అందులో.
ఏదైనా తీయగా ఉంటది. <chuckles>
ఆ షేప్స్ కలర్స్ వేరే వేరేగా ఉంటాయి. ఇంత స్వీట్ తింటున్నాం, ఇంత స్వీట్ తిని మనం రోగాలు తెచ్చుకుని మళ్ళీ ఈ రోగాల కోసం మందులు వేసుకుని ఎంత కష్టపడుతున్నామో చూడండి.
హ్మ్.
స్వీట్ అసలు పోతే అసలు తీసేయాలండి మన జీవితంలో నుంచి ఈ షుగర్ని తీసేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ షుగర్ని తీసేస్తే మనం బాగుపడతాం అన్ని విధాలుగా, వెయిట్ విషయంలో, health విషయంలో, ఈవెన్ స్లీప్ విషయంలో, స్ట్రెస్ విషయంలో. చాలా స్ట్రెస్గా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఇమీడియట్గా తినడం మొదలు పెడతాం మనకి ఇష్టమైనవి.
హ్మ్.
ఎక్కువ స్వీటే. చాలామంది చెప్తున్నారు ఈ మధ్యన స్వీట్స్ మేము అన్ని ఖర్జూరంతోనే చేస్తున్నాం అండి. అది కూడా అతిగా తినటం మంచిది కాదు.
అబ్బో! చిన్నపిల్లలకు కూడా ఖర్జూరంతో చేసిన పెడుతూ ఉన్నారు.
పెడతాము, అది లిమిట్గా పెట్టాలి.
ఆ!
అంతేగాని మేము ఖర్జూరంతో చేసుకున్నాం మాకేం పర్వాలేదు అని చెప్పేసి ఒక రోజు ఒక two fifty grams three hundred grams తినేస్తే అదే హై షుగరే కదా.
హ్మ్.
రోజు టీ నాలుగు సార్లు తాగేవాడు ఎన్ని స్పూన్లు షుగర్ తింటున్నాడు డైరెక్ట్గా?
హ్మ్. హ్మ్. ఏ పదార్థమైనా స్వీట్‌గా ఉంటే ఆహ్, కన్సిడర్ టు అది షుగరే.
మనకు తెలియకుండా అన్నంలో రైస్లో ఉంటుంది షుగర్, గోధుమల్లో ఉంటుంది తీపి షుగర్ ఉంటుంది, స్వీట్స్లో కూడా షుగర్ ఉంటుంది, చాలా పదార్థాల్లో తీపి అనేది ఉంటుంది.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
గుమ్మడికాయలో తీపి ఉంటుంది, స్వీట్ పొటాటో అవి దుంపలు, చిలకడ దుంపలు, ఎర్ర దుంపలు అంటారు కదా, అందులో స్వీట్ ఉంటుంది, అన్నిటిలోనూ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అవి డైరెక్ట్గా తింటున్నాం కదా మనం. ప్రత్యేకించి ఇప్పుడు ఇది వరకు రోజులు అయితే ఆ ఖచ్చితంగా రోజు అంత బెల్లంతో చేసిన ప్రసాదాలని రోజు ఇంట్లో ఏదో ఒకటి చేసుకుని తినేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
హ్మ్.
ఇప్పుడుండే చెరకు ఎంత భయంకరం అంటే వాటికి వేసే మందులు కానీ, దాని నుంచి వచ్చేది మనం వండే మళ్ళీ దాని నుంచి వచ్చిన రసంలో మళ్ళీ ఏం వండుతున్నాం, మళ్ళీ మళ్ళీ కెమికల్స్ వేస్తున్నాం అందులో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే క్వాలిటీ చూడడానికి కలర్, మళ్ళీ దాన్ని బాగా పాలిష్ చేసేస్తున్నాం, కెమికల్ పాలిషెస్. ఇట్లాంటి షుగర్ మనం తింటున్నాం. ఏ షుగర్ అయినా షుగర్ వద్దు, ఇంత షుగర్ తింటున్నాం. నేనేం చెప్తున్నానంటే ఈ షుగర్ని సాధ్యమే ఇది వదలడం మాత్రం. ఎక్కువ షుగరు కొకేన్ కన్నా పవర్ఫుల్ తెలుసా, టెన్ టైమ్స్ కొకేన్ కన్నా మత్తిస్తుంది షుగర్ మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఎందుకు ఏదైనా స్వీట్ తినగానే ఎంత హాయిగా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఇమీడియట్గా రిలీఫ్ వచ్చేస్తుంది మనకి.
నే మెత్తగా అవును.
చాలా చిరాకుగా ఉందనుకోండి ఏదైనా ఎంత స్వీట్ తిన్నాను.
హ్మ్.
మీకు ఇంకా చెప్తున్నా, ఎవరైనా చనిపోయినప్పుడు మనకి ఇక్కడ తక్కువ కానీ ఇక్కడ మనకు కూడా ఉంది, నార్త్ అటువైపు చాక్లెట్స్ ఇస్తారు, పంచి పెడతారు, స్వీట్ పంచి పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు కూడా మీరు చూడండి, ఎవరైనా చనిపోయినప్పుడు ఆ కార్యక్రమం అంటే దహన సంస్కారాలు ఉంటాయి కదా, అవి అయిపోయిన తర్వాత దగ్గర వాళ్ళు వచ్చి అక్కడ దీపం పెడతారు.
హ్మ్.
వాళ్ళు అది అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి ఆ దీపాన్ని చూసి ఆ ఫోటో దగ్గర పెడతారు, నమస్కారం చేసుకుని, లేకపోతే దీపానికి నమస్కారం చేసుకుని అక్కడ ఇంత బెల్లం ముక్కో పటిక బెల్లమో పెడతారన్నమాట.
హ్మ్.
అది నోట్లో వేసుకుని వెళ్తారు. ఎందుకు అలా నోట్లో వేసుకుంటారు అని అంటే ఆ బాధలో మనం ఆ షాక్లో ఉంటాం కాబట్టి కొంచెం నోట్లో వేసుకోగానే ఆ కాస్త రిలా అది దొరుకుతుంది అనమాట, ఆ దుఃఖం అనేది తగ్గుతుంది. అంత ప్రభావం చూపిస్తుంది స్వీట్. కొకేన్ మానేయండి, ఇది మానేయండి, డ్రగ్స్ మా ఇవన్నీ చెప్తున్నాం కదా. ఇప్పుడు అసలు మానేయాల్సింది ఏంటి అంటే ఈ స్వీట్, షుగర్ మానేసేయాలి.
హ్మ్. హ్మ్. షుగర్.
తీపి తీపి తినటం ఎంత తగ్గిస్తే మన షుగర్ స్వీ మన స్కిన్లో ఉందనుకోండి, ఏజ్ ప్రాసెస్, మీరు షుగర్ మానేస్తే మీ స్కిన్ చాలా యంగ్గా అయిపోతుంది.
హ్మ్. ఓహ్!
స్వీట్స్ ఎక్కువ తిన్నామనుకోండి స్కిన్ మీకు తెలిసిపోతుంది, ఓల్డ్ ఏజ్ స్కిన్ వచ్చేస్తుంది మీకు.
హ్మ్.
ఫార్టీలో ఉండగానే సిక్స్టీ స్కిన్ లాగా కనబడుతుంది, ఫిఫ్టీ స్కిన్ లాగా, టెన్ ఇయర్స్ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మీరు షుగర్స్ అనేది బాగా తగ్గించేసారనుకోండి మీ స్కిన్ చాలా బాగుంటుంది, తొందరగా ఏజ్ ప్రాసెస్ అనేది it's very slow.
హ్మ్. Yes.
ప్రతి అందుకే మన అన్నిటిలోనూ ఈ షుగర్ ఉండాలి.
హ్మ్.
ఇది ఎంత మత్తు పదార్థం అంటే ఈ షుగర్, ఇది మానాలంటే ఎవరి వల్ల కాదు, అంత కష్టం.
యెస్.
కాబట్టి మనం ముందు ఓన్లీ Diabetes చూస్తున్నాం, అది షుగర్ ఉంది అని చెప్పేసి ఇన్సులిన్ వాడుతున్నారు. కానీ ఇవాళ క్యాన్సర్ ఉందండి. క్యాన్సర్ అది విపరీతంగా ఇప్పుడు ఇంటికి ఒకటి అంటున్నారు కదా, ఇప్పుడు ఇంటికి ఒక క్యాన్సర్ అనేది అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు WHO కూడా ఇది lifestyle డిజార్డర్ అని చెప్పేసింది.
హ్మ్.
కాబట్టి మన lifestyle మార్చుకోవాలి. క్యాన్సర్ని కంట్రోల్ చేయాలన్నా, Diabetes కంట్రోల్ చేయాలన్నా, ఏ ప్రాబ్లం కంట్రోల్ చేయాలన్నా ఇవాళ అందరి lifestyle డిస్టర్బ్గానే ఉన్నాయి. మనం ప్రకృతితో పాటు మనం ఉండట్లేదు, మనం చేసే పనులతో అందులో వెళ్ళిపోతూ ఉన్నాం, మనకు తెలియకుండానే ఆ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉన్నామన్నమాట. ఒక్కసారి మీరు కూర్చుని ఆలోచించుకోవాలి, మనం పని మానలేము, మనం తీసుకునే ఆహారంలో కనుక స్ట్రిక్ట్గా కనుక కొన్ని మార్పులు చేస్తే కూడా మనం ఈ రోజుకి ఇప్పటికి ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్లో కూడా హెల్తీగా ఉండొచ్చు.
యెస్.
కాబట్టి ఈ స్వీట్ అనేది స్టాప్ చేయాలి. మనం చూడండి ఫంక్షన్స్లో ఎంత స్వీట్ పెడతాం, ఏ ఫంక్షన్ అవ్వండి స్వీట్తో బాగానే ఉంటుంది, అది లిమిట్ లేదు. ఆ డిజర్ట్స్కి ఆ స్వీట్స్కి ఒకటో ఒక లడ్డు ఏదో ఒక చిన్నది పెట్టారంటే కాదు, ఒక లైన్ లైన్ స్వీట్సే ఉంటాయి. సో అందరూ అక్కడే కనబడుతూ ఉంటారు. ఎవరు స్వీట్స్ తక్కువ ఉన్న వాళ్ళు ఓ వందకి ఒక నలుగురు ఐదుగురు ఉంటారు స్వీట్ తినని వాళ్ళు, మిగతా వాళ్ళంతా స్వీట్ తినేవాళ్ళే. సౌత్ ఇండియన్స్ ఇంకా బాగా తింటాం, మనకి స్వీట్ లేనిదే ఏది నడవదు, ఒక పండగ ఒక రోజు కూడా నడవదు.
హ్మ్.
కాబట్టి మనం ముందు చేయాల్సిన పని స్వీట్ ఆపడం. ఈ తీపి అనేది తినడం కనుక అది ఏ రూపంలో అయినా సరే ఈ తీపి అనేది మనం తినడం మానేస్తే ఆహ్, ఖచ్చితంగా షుగరే కాదు, చాలా రకాల నిద్ర ప- నిద్ర పట్టని వాళ్ళు, ఇన్సోమెనియా ఉన్నవాళ్ళు, గ్లూకోమా ఉన్నవాళ్ళు, ఏజ్డ్ ప్రాసెస్, నా స్కిన్ రింగిల్స్ వచ్చేసి నాకు ఎక్కువ ఏజెస్ వచ్చేస్తుందా అన్నవాళ్ళు, తర్వాత ఆహ్, ఎవరికైతే ఈ పళ్ళ డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు, వీళ్ళందరూ కూడా అందరూ తీపి మానేసి చూడండి, మీ జీవితంలో ఒక పెద్ద మార్పుని తీసుకొచ్చినట్టే.
హ్మ్.
కాబట్టి ఓన్లీ Diabetes వాళ్ళే కాదు, షుగర్ అనేది ఎవరు కూడా చంటి పిల్లలకి ముందు, చిన్న పిల్లలు మనకు ఎలాగో అలవాటు చేసేసరికి మనం ఇందులో పడిపోయాం. ఇప్పుడున్న పిల్లలకి తినిపించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఎందుకు ఓవర్గా స్వీట్ పెట్టడం, ప్రసాదం అని, పాయసం అని, లేకపోతే ఇదని ఎక్కువ మనం తినిపించేస్తూ ఉంటాం పిల్లలకి. సో నేనేం చెప్తున్నాను, పిల్లలకి అలవాటు చేయకండి. ఆ షుగర్తో చేసిన స్వీట్స్, బెల్లంతో చేసినవి, తేనెతో చేసినవి, ఖర్జూరాలతో చేసినవి ఎక్కువ తినిపించకండి. చాలా రేర్గా ఏదైనా కొంచెం ఎప్పుడైనా తినిపించండి, కానీ ఎక్కువ తినిపించొద్దు, పిల్లలకి తినిపించొద్దు. ఇప్పుడు అసలే పిల్లలు చాలా హైపర్లో ఉన్నారు. ఇంకా స్వీట్స్ తింటే మొదలెట్టారంటే వీళ్ళని తట్టుకోవడం కూడా కష్టం, చాలా హైపర్ అయిపోతారు అన్నమాట వాళ్ళు. పెద్దవాళ్ళు కూడా అంతే, మనం స్వీట్స్ తినే నిద్ర పట్టదు చూడండి, నిద్ర పట్టకపోతే వెళ్ళి స్వీట్ తింటారు కొంతమంది, ఏం చేయాలో అర్థం కాక. అదేదో రిలాక్స్డ్గా అనిపిస్తుంది, అసలు ఉన్న నిద్ర కూడా పాడైపోతుంది.
యెస్.
కాబట్టి ఓన్లీ Diabetes ఉన్న వాళ్ళే కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తీపి అనేది పూర్తిగా తగ్గించేసేయండి. మానేస్తే ఇంకా మంచిది. సడన్గా మనం మానలేం కాబట్టి మెల్ల మెల్ల మెల్లగా ఈ తీపిని తగ్గించేసేయండి.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సో జనరల్‌గా Diabetes తగ్గించుకోవాలి, Diabetes తగ్గించుకోవాలి అట్లా కాదు. అసలు షుగర్ తినడం మానేయాలి. అది మానేస్తే ఏ అనారోగ్య సమస్య కూడా రాకుండా ఉంటుంది. మీరు చాలా చక్కగా చెప్పారు. టీస్ ఇష్యూస్ వస్తున్నాయంటే అక్కడ షుగర్ ఉన్నట్లు ఎక్సెస్, కళ్ళ ఇష్యూస్ వస్తున్నాయంటే అక్కడ షుగర్ ఉన్నట్లని చాలా చక్కగా చెప్పారు. ఈ వైట్ షుగర్ ఏదైతే ఉందో ఈ తీయదనాన్ని కలిగించేది ఖచ్చితంగా దీన్ని కట్ చేయాలి మన లైఫ్‌లోంచి అని కోరుకున్నాము. మీరు చాలా చక్కగా చెప్పారండి. బ్లడ్‌లో ఇది ఎక్కువైతే క్యాన్సర్ వస్తుందని. సో నిజంగానే క్యాన్సర్ అనేది హ్మ్, చూస్తూ ఉన్నాము. ఒక ఫైవ్ ఫ్యామిలీస్ మనకు తెలిస్తే ఒక టూ ఫ్యామిలీస్‌లో ఉంటూ ఉంది ఈ క్యాన్సర్. సో జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ధన్యవాదాలు.